హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీకి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రేపటి నుంచి ఈ జిల్లాలకు భారీ వర్షాలంటే ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎక్కడెక్కడ వర్షాలు పడతాయి, ఏ జిల్లాలకు భారీ వర్షాలు ఉంటాయి ఏంటనేది మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ గాలుల ప్రభావంతో రాబోయే 3 రోజుల పాటు వర్షాలు పడతాయని అధికారులు చెబుతున్నారు. ఇక పశ్చిమ గాలుల ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం లేదని, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఇక నైరుతి ఋతుపవనాలు రాష్ట్రంలో చురుగ్గా కదులుతున్నాయని తెలిపారు. ఇక ఈ నెల 8వ తేదీ నాటికి దేశమంతటా నైరుతి ఋతుపవనాలు విస్తరించాల్సి ఉండగా ముందే విస్తరించాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.